ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు రెడ్ బుక్ పైన చర్చ జరుగుతుంది. ఏపీలో దాడులపైన మాజీ సీఎం జగన్ ఢిల్లీలో ధర్నా చేశారు. ఆ సమయంలోనూ తర్వాత లోకేష్ రెడ్ బుక్ గురించి విమర్శలు చేశారు. రెడ్ బుక్ పేరుతో అధికారులను, పార్టీ నేతలను భయపెడుతున్నారని ఆరోపించారు. రెడ్ బుక్ పేరుతో హోర్డింగ్స్ ఏర్పాటు చేశారని చెప్పుకొచ్చారు. దీనిపైన మంత్రి లోకేష్ స్పందించారు. జగన్ చేసిన ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు. మాజీ సీఎం జగన్ కొద్ది రోజులుగా రెడ్ బుక్ గురించి ప్రస్తావిస్తున్నారు. రెడ్ బుక్ పేరుతో బెదిరిస్తున్నారని చెప్పుకొచ్చారు. దీనిపైన స్పందించిన లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. తప్పు చేసిన వారందరి పేర్లు రెడ్ బుక్ లో చేర్చి చట్ట ప్రకారం శిక్షిస్తామన్న మాటకు కట్టుబడి ఉన్నానని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. ఇంకా రెడ్ బుక్ తెరవక ముందే జగన్ ఢిల్లీకి వెళ్లి గగ్గోలు పెడుతున్నారని ఎద్దేవా చేశారు. పివి నరసింహారావుకు భారతరత్నపై స్పందించమని జగన్ రెడ్డిని జాతీయ మీడియా కోరితే విజయసాయి పేరు చెప్పి వెళ్లిపోయారని మండిపడ్డారు. రెడ్ బుక్ కు మాత్రం జాతీయ మీడియా వెంటపడి బతిమాలి పిలిపించి మరీ ప్రచారం కల్పించారని అన్నారు. గత ఐదేళ్ల కాలంలో జగన్ రెండు ప్రెస్ మీట్లు పెడితే పదకొండు సీట్లు వచ్చాక నెల రోజుల వ్యవధిలో ఐదు ప్రెస్ మీట్లు పెట్టారని విమర్శించారు. జగన్ చెప్పే అబద్ధాలేవో అసెంబ్లీకి వచ్చి చెప్తే వాస్తవాలను తాము వివరిస్తాం కదా అని నిలదీశారు. జగన్ అసెంబ్లీకి వస్తే గౌరవంగా చూసుకుని వాస్తవాలు అర్థమయ్యేలా వివరిస్తామన్నారు. YSRCP నేతల్లా కూటమి నేతలెవరూ బూతులు తిట్టరు. జగన్ కుటుంబ సభ్యుల్ని అగౌరవపరచరని తెలిపారు. పార్టీ కోసం కష్టపడిన వారి సేవల్ని గుర్తుపెట్టుకుని అందరికీ న్యాయం చేస్తానని లోకేష్ హామీ ఇచ్చారు. అటు జగన్ బెంగళూరు వెళ్లారు. వచ్చే వారం తిరిగి రాష్ట్రానికి రానున్నారు. ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రాలు అసత్య పత్రాలుగా జగన్ ఆరోపించారు. సుదీర్ఘ మీడియా సమావేశంలో తమ పాలనలో చేసిన అప్పుల గురించి వివరించారు. జగన్ చెప్పిన అంశాలకు TDP మంత్రులు కౌంటర్ ఇచ్చారు. దీంతో అసలు అటు జగన్ చెబుతున్న లెక్కలు, ఇటు ప్రభుత్వం వెల్లడిస్తున్న శ్వేతపత్రాల్లో ఏది నిజమనే చర్చ సాగుతుంది.